Duvvada Jagannadham ఈరోజు వరల్డ్ వైడ్గా రిలీజ్ చేసాం. So morning three o'clock నుంచి ఫస్ట్ ఓవర్సీస్ నుంచి కాల్స్ రావడం మొదలుపెట్టాయి. అంటే విచిత్రంగా ఓవర్సీస్ చూసిన చాలామంది సినిమా క్రౌడ్ కాకుండా జనరల్గా ఉండే నా స్నేహితులు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి duvvada jagannadham గురించి, బన్నీ క్యారెక్టర్ గురించి, ఎస్పెషల్లీ క్లైమాక్స్ గురించి వాళ్ళు మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఇక్కడ క్రాస్ రోడ్కి వెళ్ళి సినిమా చూడడం జరిగింది. ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళి మళ్ళీ క్రాస్ రోడ్కి వెళ్ళి దాని తర్వాత కంటిన్యూగా we are getting calls everywhere. Duvvada Jagannadham is unanimously super hit film అని అందరు చెప్తుంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ అందరూ క్లైమాక్స్ లాస్ట్ ఫార్టీ మినిట్స్ గురించి అద్భుతంగా చెప్తుంటే చాలా బాగుంది. అండ్ కొన్ని ఎప్పుడు బా బన్నీ సినిమాలు ప్రీవియస్ చూసుకుంటే సరైనోడు కానీ రేసు గుర్రం కానీ ఎలా అయితే బ్లాక్ బస్టర్ హిట్స్ అవి అన్నిటినీ లాస్ట్ ఫిలిం బన్నీది సరైనోడిని ఎవ్రీవేర్ ఈ సినిమా క్రాస్ చేయబోతుంది కమర్షియల్గా. సో బన్నీ కెరియర్లో కమర్షియల్గా ఈ సినిమా హైయెస్ట్ రేంజ్లో ఉండబోతుంది. ఫస్ట్ డే రెవెన్యూ అయితే లాస్ట్ సరైనోడికి ఆల్మోస్ట్ డబుల్, ఫస్ట్ డే సరైనోడు ఎంత కలెక్ట్ చేసిందో దానికి డబుల్ రెవెన్యూ ఈరోజు ఉండబోతుంది. సో ఇలా అన్ని సైడ్ల నుంచి duvvada jagannadham సూపర్ హిట్ అయినందుకు చాలా thanks ఆడియన్స్కి. అలాగే my director Harish and especially ఈ సినిమాలో సుబ్బరాజుకి చాలా మంచి పేరు వచ్చింది మళ్ళీ బాహుబలి తర్వాత ఈ సినిమాలో. సో తనది లాస్ట్ పదిహేను నిమిషాల్లో ఉండే క్లైమాక్స్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ ప్రెస్ మీట్లో సుబ్బరాజు కూడా ఉన్నందుకు హ్యాపీగా ఉంది. సో ఆడియన్స్, మీరు duvvada jagannadham చూసిన ప్రేక్షకుల్ని ఈ సినిమా గురించి అడిగి మీరు సినిమాకి వెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.